అందరికీ నమస్తే అండి, welcome back to my channel. కలియుగంలో మోక్షం రావడం చాలా చాలా సులభతరం అండి. మనకి మిగతా యుగాలతో పోల్చుకుంటే, సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగంతో పోల్చుకుంటే కలియుగంలో మోక్షం రావడం చాలా చాలా సులభం. కలియుగంలో ధర్మం అనేది ఎక్కువ ఉండదు, అధర్మమే ఎక్కువ పరిపాలిస్తూ ఉంటుంది అనమాట. అధర్మవంతులే చాలా మంది ఉంటూ ఉంటారు. దానివల్ల ధర్మాత్ములు చాలా తక్కువైపోతారు. ఆ ధర్మాత్ములకి ఎప్పుడూ కష్టాలు ఉండడం వల్ల వాళ్ళు ఎక్కువ ఆ దేవుడికి దగ్గరగా ఉండడం, దైవనామస్మరణ చేస్తూ ఉండడం, ఇలాంటి విషయాల్లో ఉండడం వల్ల వాళ్ళకి మోక్షం రావడం చాలా చాలా సింపుల్. ఎందుకు చాలా సింపుల్ అంటే అండి, ఇప్పుడు ఒక రాజు ఉన్నారనుకోండి, ఆయన నిరంతరం రాజ్యపాలన చేస్తూ ఉన్నప్పుడు, చాలా ధర్మంగా ఉంటూ చాలా రాజ్యపాలన మంచిగా చేస్తున్నప్పుడు ఆయనకి దేవుడితో సంభాషణ అంత దొరకకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ పనులు చేస్తూ ఉండడం, ఎక్కువ ధర్మాచరణతో ఉండడం, ప్రభుత్వాన్ని చూస్తూ ఉండడం, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి. అయితే ఒక వ్యక్తి నిజంగా రాజు లాంటి వాడు, నిజంగా ధర్మాత్ముడైన వ్యక్తిని జైల్లో పడేసామనుకోండి, అతనికి సరిగ్గా తిండి పెట్టట్లేదు, అతను ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు. అప్పుడు అతనికి ముఖ్యంగా గుర్తొచ్చేది భగవంతుడు. భగవంతుడిని ఎక్కువ ఆరాధిస్తారు, భగవంతుడితో ఎక్కువ కనెక్టెడ్గా ఉంటారు, భగవంతుడి మీద దృష్టి ఎప్పుడు ఉంటుందన్నమాట. సో వాళ్ళకి ఆ యొక్క మోక్షం అనేది కలగడం చాలా చాలా సింపుల్. ఇక్కడ ఎందుకు ఈ ఉదాహరణ కింద చెప్పాను అంటే, మనం కేవలం భక్తి మార్గంతో ఉన్నప్పుడు, కేవలం దేవుడు నామస్మరణ చేస్తూ ఉంటేనే కలియుగంలో మనం మోక్షం పొందడం సులభం అని చెప్పారు మనకి. యజ్ఞ యాగాది క్రతువులు పక్కన పెడితే నామమాత్రేనా మనం కలియుగంలో మోక్షాన్ని సంపాదించవచ్చు. అయితే ఇప్పుడు జ్యోతిష్య ప్రకారం మనకి చాలా మందికి వాళ్ళు ఈ స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ కావాలనుకుంటూ ఉంటారు. అలాగే ఈ kaivalyam, మోక్షం కావాలి మాకు, మాకు ఇదే లాస్ట్ జన్మ అవ్వాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. అలాగే మాకు అలాంటి గ్రహస్థితులు మా జాతకంలో ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు కూడా. చాలా మందికి ఇది తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండే అవకాశం ఉంది. కానీ ఒక విషయం అండి, ఏ జ్యోతిష్యుడు కూడా, అంటే ఏ ఆస్ట్రాలజర్ కూడా ఒక వ్యక్తికి మోక్షం ఖచ్చితంగా వస్తుంది రాదు అని చెప్పే స్థాయి ఎవరికీ లేదు. అది చాలా కష్టం, అది ఎవరికీ తెలియదు కూడా. కాకపోతే మనకి పరాశర మహర్షి కానీ, జైమిని మహర్షి కానీ మొదలగు మహర్షులు మనకి కొంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ గ్రంథ రూపాల్లో మనకి ఇచ్చారు. సో వాటి గురించి నేను డిస్కస్ చేస్తాను. ముఖ్యంగా మనకి మోక్షం రావడానికి అతి ఇంపార్టెంట్ ప్లానెట్ ఏమైనా ఉంది అంటే అది ketu అన్నమాట. ketuvu moksha karakudu. So ketuvu చాలా చాలా ఇంపార్టెంట్. మనం జ్యోతిష్యం అంటే జాతకాన్ని పరిశీలన చేస్తున్నప్పుడు ketu మనకి చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. కేతువును చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. అలాగే మనకి ఈ జలతత్వ రాశులు మోక్ష స్థానాలు ఉన్నాయి కదా, కర్కాటకం కానీ, వృశ్చికం కానీ, మీనం కానీ, ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
అలాగే పన్నెండవ స్థానం కూడా మనకి మోక్షానికి సంబంధించిన విషయాల్లో పరిగణించాలి. అయితే మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఇక్కడ నేను చెప్తాను. పన్నెండవ స్థానంలో సహజ శుభగ్రహం ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏంటి అంటే మంచి లోకాలు వచ్చే అవకాశం ఉంది, మోక్షం వస్తుంది అని చెప్పడానికి లేదు. పన్నెండవ స్థానంలో ఉదాహరణకి గురువు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, పూర్ణచంద్రుడు కానీ ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటి అంటే మంచి లోకాలు వచ్చే అవకాశం ఉంది, మంచి జన్మలు ఎత్తే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అని మనం మనకు జాతక చక్రం బట్టి చెప్పచ్చు. అలాగే సునాయాస మరణం కూడా ఉంటుంది అని చెప్పచ్చు. ఎప్పుడు కూడా పన్నెండవ స్థానం అంత ఇంపార్టెంట్. పన్నెండవ స్థానంలో సహజ శుభగ్రహాలు ఉండాలి. సహజ శుభగ్రహాలు ఉన్నంత మాత్రాన మోక్షం వస్తుంది అని చెప్పడానికి లేదు. అలాగే పన్నెండవ స్థానంలో ketu ఉన్నంత మాత్రాన మోక్షం వచ్చేస్తుంది అనుకోవడం కరెక్ట్ కాదండి. పన్నెండవ స్థానంలో ketu ఉన్నంత మాత్రాన మోక్షం రాదు. ఇక్కడ మనకి ఋషి ఏం చెప్పారు అంటే కేతువుతో పాటు మనకి సహజ శుభగ్రహాలు ఉండాలి, లేదా కేతువుని సహజ శుభగ్రహాలు చూస్తూ ఉండాలి. ఇది ఎక్కడి నుంచి చూడాలి అండి అంటే కా కారకాంశ లగ్నం నుంచి చూడాలి. కారకాంశ లగ్నం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి జ్యోతిష మన జాతక చక్రంలో, మన రాశి చక్రంలో ఉన్న గ్రహాల్లో మీ జాతకంలో ఏ గ్రహం అన్నిటికన్నా ఎక్కువ డిగ్రీస్లో ఉంది ఆ గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహాన్ని నవాంశలో పెట్టి చూడండి. అంటే ఆ గ్రహం నవాంశలో ఎక్కడ ఉన్నది అన్న చూసుకుని ఆ నవాంశలో ఎక్కడైతే ఆ గ్రహం ఉందో దాన్ని లగ్నం కింద తీసుకుంటే అది కారకాంశ లగ్నం. ఇప్పుడు ఈ కారకాంశ లగ్నం నుంచి చూసుకుంటే పన్నెండవ స్థానంలో సహజ శుభగ్రహాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి మంచి లోకాలు వస్తాయి. అలాగే ఈ కారకాంశ లగ్నం నుంచి పన్నెండవ స్థానంలో ketuvu గనక సహజ శుభగ్రహాలతో కలిసిన, కేతువుని సహజ శుభగ్రహాలు చూసిన ఖచ్చితంగా వీళ్ళకి మోక్షం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ కర్కాటక రాశి అనేది అలాగే మీనరాశి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. ఎందుకు అంటే కర్కాటక రాశి గురువు ఉచ్చస్థానం ఉచ్చస్థానం పొందే రాశి, అలాగే మీనరాశి అనేది శుక్రుడు ఉచ్చస్థానం పొందే రాశి అన్నమాట. వీళ్ళిద్దరూ సహజ శుభగ్రహాలు, అలాగే అవి జలతత్వ రాశులు, మోక్ష రాశులు, మోక్ష స్థానాలు. ఇప్పుడు ఒకవేళ ఈ కారకాంశ లగ్నం నుంచి పన్నెండవ స్థానం గనక ఈ యొక్క మీనరాశి కానీ కర్కాటక రాశి కానీ అయ్యి ఇందులో ketu ఉండి కేతువు సహజ శుభగ్రహాలతో కలిసిన, కేతువుని సహజ శుభగ్రహాలు చూసినా వీళ్ళకి మోక్షం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి. పంచమాధిపతి దశ అలాగే నవమాధిపతి దశ. పంచమం అనేది పూర్వపుణ్యము, తొమ్మిదవ స్థానం అనేది మనం ప్రజెంట్ చేస్తున్న పుణ్యము, అలాగే పదవ స్థానం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మన కర్మస్థానం, మనం ఏ కర్మ చేస్తాం, ఎలాంటి కర్మ చేస్తాము, మనం ఎలాంటి కర్మలు చెయ్యాలి, ఇలాంటివన్నీ కూడా ఈ స్థానాధిపతులు ఈ స్థానాన్ని బట్టి తెలుస్తాయి. ఆ స్థానాలు కనుక మనకి యాక్టివేట్ అయినప్పుడు, ఆ దశలు కనుక మనం మనకి జరుగుతున్నప్పుడు కూడా మనకి ఆ ఆధ్యాత్మికత పెరగడం, అదే టైంలో ఒకవేళ ఆ వయస్సు అయిన తర్వాత వాళ్ళకి మోక్షం అనేది రావడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కారకాంశ లగ్నం నుంచే మనం చాలా జాగ్రత్తగా పరిగణించాలండి. అంటే మరి మామూలు లగ్నం నుంచి పనికిరాదా అంటే ఇక్కడ మనకి ఆత్మకారకుడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు మామూలు లగ్నం నుంచి కాకుండా కారకాంశ లగ్నం నుంచే చూడాలి అంటున్నారు ఋషులు అంటే, ఇప్పుడు అన్నిటికన్నా ఎక్కువ డిగ్రీస్లో ఉన్న గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహం నవాంశలో ఎక్కడుందో చూసి దాన్ని లగ్నం కింద తీసుకుంటే అది కారకాంశ లగ్నం అన్నారు కదా. ఇక్కడ ఆత్మకారకుడు అన్నిటికన్నా ఎక్కువ డిగ్రీల్లో ఉంటారు కదా. ఆత్మకారకుడు మన సోల్, మన యొక్క ఆత్మ అసలు ఎందుకు వచ్చింది, ఏం చేయడానికి వచ్చింది, ఏం చేస్తుంది, కిందటి జన్మలలో ఏం చేసింది, అలాగే ఇప్పుడు వచ్చే జన్మలో ఏం చేయబోతోంది, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మనకి ఆత్మకారకుడు అంత ఇంపార్టెంట్. సో ఆ ఆత్మకారకుడిని బట్టే మనం ఇవన్నీ పరిగణించాలి. ఇప్పుడు రమణ మహర్షి జాతకం తీసుకుంటే ఆయన జాతక విశ్లేషణ నేను చేయడానికి ప్రయత్నిస్తాను నాకు తెలిసినంత రీతిలో. ఆయనకి చంద్రుడు ఆత్మకారకుడు, పూర్ణ చంద్రుడు. అలాంటి ఆత్మకారకుడు కేతువుతో కలిసి పన్నెండవ స్థానంలో ఉన్నారు. ఒకవేళ కారకాంశ లగ్నంతో పాటు మరొకటి ఏదైనా ఇంపార్టెంట్ ఉంది అంటే అది ఆరూఢ లగ్నము. ఆరూఢ లగ్నం నుంచి చూసుకున్నా మనకి పన్నెండవ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏంటి అంటే వాళ్ళకి మంచి లోకాలు వస్తాయి, మంచి జన్మలు ఎత్తుతారు. మోక్షం రావాలి అంటే వాళ్ళకి పన్నెండవ స్థానంలో ketu ఉండాలి. కానీ ketuvu సింగిల్గా ఉన్నంత మాత్రాన మోక్షం రాదు. ketuvu శుభగ్రహాలతో ఉండాలి, సహజ శుభగ్రహాలతో ఉండి సహజ శుభగ్రహాలతో చూడబడాలి. ఎప్పుడు ఆరూఢ లగ్నం నుంచి పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు మోక్షం అనేది వస్తుందా లేదా అని తెలుసుకోవడానికి ఇది కొంత ఇన్ఫర్మేషన్ అనమాట. కానీ పూర్తిగా మనం తెలుసుకోవడానికి మనకి ఇంకా చాలా చాలా వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. అసలు అంటే నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.